మళ్ళీ ఇంకొక విషయం, ఇగో చూడుర్రి, మీకు తెలుసా ఇవన్నీ? చౌడాపూర్ మండల కేంద్ర చౌరస్తాలో 5 రూపాయల చొప్పున అమ్మకానికి పెట్టిన anganwadi కేంద్రాల కోడిగుడ్లు. అంగట్లో anganwadi గుడ్లు వికారాబాద్ చౌడాపూర్లో 5 చొప్పున విక్రయం. వ్యాపారిని కార్యదర్శికి అప్పగించిన గ్రామస్తులు కేసు నమోదు, స్వాధీనం చేసుకున్న తహసీల్దార్. ఇక చెప్పుర్రయ్యా, ఇక చెప్పవయ్యా రేవంత్ రెడ్డి గారు, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఇక చెప్పు మరి. ఇక నీ పాలనలో ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు అందాల్సిన ఏదైతే anganwadi కి సంబంధించి అక్కడ పిల్లలకు వాళ్ళ వీళ్ళకు పౌష్టికాహారం కింద అందాల్సినవన్నీ అమ్ముకుంటున్నారట. ఇది నీ యొక్క గొప్ప పరిపాలన, ఇది నీ యొక్క అడ్మినిస్ట్రేషన్, ఇది తెలంగాణలో మూల మూలాన గ్రామ గ్రామాన ఏం జరుగుతుందో చెప్పేలాంటి అడ్మినిస్ట్రేషన్. ఇప్పటికైనా అర్థమైందా? ఈ తెలంగాణలో ఏం జరుగుతుందో అర్థమైందా మీకు? ఇదివరకు అవి ప్రతి ఒక్కర ఎవరికి చేరాలో వాళ్ళకి, ఇప్పుడు అట్లా కాదు, నడి రోడ్డు మీద అమ్మకాన్ని పెట్టారు. రేపు పొద్దుగాల మనల్ని కూడా అమ్ముతారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. మీకు అర్థమైతలేదు. ఇవాళ కోడిగుడ్లు రేపు పొద్దుగాల అదే ప్లేస్లో మీరు మన అందరం ఉంటాం, దాంట్లో రంది ఏం లేదు.